రాజకీయంగా తన పేరును కొందరు వాడుకున్నారంటూ యాక్టర్ mohan babu ఫైర్ అయ్యారు. ఈ మధ్య కాలంలో కొందరు వ్యక్తులు తన పేరును ఉపయోగించుకుంటున్నట్టుగా తన దృష్టికి వచ్చిందంటూ ట్వీట్ చేశారు. ఏ పార్టీకి చెందిన నాయకులైనా సరే తమ సొంత ప్రయోజనాల కోసం తన పేరు వాడుకోవద్దంటూ సూచించారు. అనేక రకాల భావావేశాలున్న వ్యక్తులు మధ్య మనం బతుకుతున్నామని, కాబట్టి ఒకరి అభిప్రాయాలకు ఒకరు ఖచ్చితంగా విలువ ఇవ్వాలని చెప్పారు. చేతనైతే 10 మందికి సహాయపడండి, కానీ ఇలా సొంత ప్రయోజనాల కోసం సంబంధం లేని వారిని రాజకీయాల్లోకి, వారి అనుబంధ సంస్థల్లోకి తీసుకురావడం బాధగా ఉందంటూ చెప్పారు. తనకి ఇప్పటి వరకు సపోర్టుగా ఉన్న ప్రతి ఒక్కరికి thanks చెప్పారు. ఇక నుంచి తన అనుమతి లేకుండా తన పేరును ఎవరు ఎక్కడ వాడుకున్నా లీగల్ యాక్షన్ తీసుకుంటానంటూ వార్నింగ్ ఇచ్చారు. అయితే mohan babu పేరును ఎవరు వాడుకున్నారు, ఎక్కడ వాడుకున్నారు అనే విషయాన్ని మాత్రం ఆయన ప్రస్తావించలేదు. రాజకీయ పార్టీలకు చెందిన కొందరు నాయకులు ఉద్దేశపూర్వకంగా ఇలాంటి పనులు చేస్తున్నారంటూ చెప్పారు. మరోసారి ఇది రిపీట్ అయితే పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తామంటూ క్లారిటీ ఇచ్చారు. mohan babu ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాబోతున్నారంటూ అప్పట్లో చాలా వార్తలు వచ్చాయి. ఏపీలో అధికార వైసీపీ నుంచి ఆయన పోటీ చేస్తారని చాలా మంది అన్నారు. మొదట్లో జగన్తో చాలా సన్నిహితంగా ఉన్న మంచు కుటుంబం తరువాత రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చింది. mohan babu కూడా ఎప్పుడూ ఎక్కడ పెద్దగా పొలిటికల్ కామెంట్స్ కూడా చేయలేదు. కానీ ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇప్పుడు తన పేరును వాడుకొని కొందరు రాజకీయాలు చేస్తున్నారంటూ mohan babu చెప్పడం ఇంట్రెస్టింగ్ పాయింట్ గా మారింది. అయితే వాళ్ళు ఎవరు ఏంటి అన్నది మాత్రం తెలియాల్సి ఉంది.